టెలివిజన్లో super hit comedy show Jabardasth. ఈ షోలో చాలామంది కమెడియన్స్, యాంకర్స్, జడ్జీలు వచ్చి వెళ్ళిపోయినా షో కంటిన్యూగా 12 ఏళ్లుగా సాగింది. త్వరలో 12 ఏళ్ల జబర్దస్త్ సెలబ్రేషన్స్ స్పెషల్ ఎపిసోడ్ టెలికాస్ట్ కానుంది. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జబర్దస్త్లోకి ఎంతమంది వచ్చి వెళ్ళినా జడ్జిల్లో నాగబాబు చాలా స్పెషల్, యాంకర్స్లో అనసూయ కూడా అంతే స్పెషల్. దీంతో ఇద్దరు కూడా జబర్దస్త్ 12 ఏళ్ల సెలబ్రేషన్స్ ఎపిసోడ్కి రీఎంట్రీ ఇచ్చారు. అలాగే ఇటీవల మానేసినటువంటి ఆది, అదిరే అభి, ధనరాజ్, చమక్ చంద్ర కూడా జబర్దస్త్లోకి రీఎంట్రీ ఇచ్చారు. తర్వాత వచ్చే ఎపిసోడ్లో వీళ్ళు స్కిట్స్ కంటిన్యూ చేస్తారనేది కూడా ఇప్పుడు చూడాల్సి ఉంది. అయితే 12 ఏళ్ల జబర్దస్త్ సెలబ్రేషన్స్ ప్రోమో రిలీజ్ అయింది. అందులో అనసూయ, ఆది కూడా గొడవ పడ్డారు. ఆది మాట్లాడే ఇండైరెక్ట్ పంచులకి అనసూయ జబర్దస్త్ నుంచి వెళ్ళిపోయానంటూ చెప్తూ ఫైర్ అయింది. ఇంకా చాలా మైక్లో చెప్తానంటూ ఆదిని భయపెట్టింది. మరి ఆది గురించి అనసూయ ఏం సీక్రెట్స్ చెప్పింది? అనసూయ ఆది మధ్య గొడవ ఏంటి? నాగబాబు రీఎంట్రీ తర్వాత ఎపిసోడ్స్లో కూడా ఉంటారా అనేది తెలియాలంటే ఈ స్పెషల్ ఎపిసోడ్ వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే. జబర్దస్త్ అంటేనే అనసూయ. ఇది ఒకప్పటి సీన్, కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. అనసూయ జబర్దస్త్ను వీడి సినిమాల్లో బిజీ అయిపోయింది. అయితే తన కెరీర్లో ఎంతో కీలకమైన జబర్దస్త్ షోని అనసూయ ఎందుకు వదిలేసింది? సినిమాలతో బిజీ కావడం వల్లేనా, ఇంకా ఏదైనా కారణం ఉందా? అనేక చర్చలు అప్పట్లో నడిచాయి. తాజాగా వీటన్నిటికీ స్వయంగా ఆమె సమాధానం చెప్పింది. అందానికి అందం, చురుకైన మాట తీరు, ఆకట్టుకునే ఫ్యాషన్ సెన్స్తో అనసూయ జబర్దస్త్కి ఒక గ్లామర్ తెచ్చిందనే చెప్పాలి. ఇక ఆమె ధరించే చిట్టిపుట్టి దుస్తులు, కళ్ళప్పగించి చూసేలా చేసే డ్యాన్స్ మూమెంట్స్తో జబర్దస్త్ చూసే సగానికి పైగా ప్రేక్షకులను ఆమె తన వైపు తిప్పుకుంది. ఈ షోకి కేవలం కామెడీ కోసం మాత్రమే కాదు, అనసూయ కోసం కూడా చూసే ఆడియన్స్ ఉండేవారు. జబర్దస్త్ షోలో కమెడియన్ హైపర్ ఆది స్కిట్స్, అందులో అనసూయపై చేసే కామెంట్స్, అలాగే వీటన్నిటికీ కూడా ప్రేక్షకులకు వినోదం వచ్చేది. అనసూయకి ఇవి ఇబ్బంది కలిగించేవి. ఈ విషయాలు బయట వేరే విధంగా పాకి ఆమెపై ట్రోల్స్ కూడా అప్పట్లో నడిచాయి. సో గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా అనసూయ దీనిపై పరోక్షంగా స్పందించింది. సో మొత్తానికి కమిట్మెంట్ ఇచ్చాక కొన్ని మాటలు పడాల్సిందే, మనసుకి నచ్చకపోయినా నవ్వక తప్పదు అంటూ ఆ ఇంటర్వ్యూలో ఆమె చెప్పింది. సో మొత్తానికి ఇప్పుడు ఈ 12 ఏళ్ల సెలబ్రేషన్స్లో ఏదైనా దీనిపై ఆమె క్లారిటీ ఇచ్చిందనే దాని గురించి కూడా చూడాల్సి ఉంది. ప్రోమో అయితే ఇప్పుడు పెను వైరల్ అవుతోంది.